ఓకేనా అండి? చూడండి మన కర్రీ అయితే ఈ స్టేజ్లో ఉంది. మీకు ఒక టిప్ చెప్తాను కదా, ఇటు రండి. మనం ఏం చేయాలంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు మంచిగా ఈ విధంగా షాలో ఫ్రై చేసేసుకొని దాంట్లోకి కొంచెం ఈ తెల్లగడ్డ తెల్లగడ్డ కూడా తీసుకొని మంచిగా దీన్ని ఏం చేయాలంటే పౌడర్ చేసేసుకొని, చూడండి మంచిగా దీన్ని పౌడర్ చేసేసుకొని, ఓకేనా, పౌడర్ చేసుకొని ఈ ఉడుకుతుంది కదా, ఈ ఉడుకుతున్న ఈ కర్రీలో వేసేసుకోవడమే. ఇట్లా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, మంచి అసలు ఆ ఫిష్ ఫ్లేవరే రాదు. మన నెల్లూరు చేపల పులుసు టిప్ ఇదనమాట. నెల్లూరు వాళ్ళందరూ ముందుగా చేపల కర్రీలో మసాలా వేయరు, మన నెల్లూరు చేపల పులుసులో మసాలా మనం వేసుకోము. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఆవాలు, జీలకర్ర, మంచిగా మెంతులు వీటన్నిటిని మంచిగా వేయించుకొని కొంచెం తెల్లగడ్డ వేసేసుకొని పౌడర్ కొట్టేసుకొని దీన్ని ఏం చేస్తామంటే మంచిగా పులుసు ఇంకా దించేసుకుంటాం అనంగా ఒక పది నిమిషాల ముందు ఈ పొడిని మనం చల్లుకుంటాం. ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఎవరైనా ఆల్మోస్ట్ మా నెల్లూరు వాళ్ళందరూ ట్రై చేస్తుంటారు, ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి, అమేజింగ్గా ఉంటుంది. మీరే చెప్తారు, జో మ్యామ్, జో మీరు చెప్పిన టిప్ చాలా వర్కౌట్ అయిందని. ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నెక్స్ట్ లాస్ట్లో ఇదైతే నలిగిపోయింది, లాస్ట్లో ఈ తెల్లగడ్డ వేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకోవడమే. మనకు తెల్లగడ్డ లేకుండా పని అవుతుందా ఫ్రెండ్స్? నాన్ వెజ్ అవ్వదు కదా. కాబట్టి లాస్ట్ కొంచెం ఆ ఫ్లేవర్ పోవడానికి మళ్ళా డామినేట్ చేయకూడదు, కొంచెమే తీసుకోవాలి. ఆ ఫిష్ ఫ్లేవర్ని మనం కలిపే ఈ పొడులు డామినేట్ చేయకూడదు అనమాట. అందుకే కొంచెం ఇట్లా చూడండి మంచిగా పొడైతే దంచేసుకొని, అబ్బా ఫ్లేవర్ భలే వస్తుందండి. ఎలా వస్తుందండి? బాగుందా స్మెల్?
సూపర్
పెద్ద చెప్పండి.
సూపర్ ఉంది.
కానీ నువ్వు తినవు కదా, కానీ ఫ్లేవర్ అయితే బాగుందా? తింటావా ఈరోజు?
తిన్నాం.
ఓకే, మీ ఇష్టం. కొందరికి రాసి పెట్టుండదు, మనం ఏం చేయలేము వాళ్ళని. ఓకే, నేను కూడా చికెను మటన్ ఎట్లా తిన్నా నాకు అవి రాసి పెట్టుండదు. అట్లా మా ఆయన ఈ చిన్న చేపల కూర తినడండి, ఆయనకి రాసి పెట్టలేదు. ఇంకా ఈ పులుసులో ఇవన్నీ ఈ విధంగా ఉడకాలండి. బాగా ఉడికి ఈ పులుసు అంతా కూడా ఏమవ్వాలంటే దగ్గరకు వచ్చేసేయాలి, గుత్తంగా అయిపోవాలి కర్రీ. అప్పుడు సంగట్లో కన్నా వేసుకోవచ్చు, లేదా వేడి వేడి అన్నంలో.